ఫ్రెండ్స్, ఈ మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ ఈ ఏజెన్సీ మండలంలో మేము తిరుగుతున్నప్పుడు ఇక్కడ ఒకటి ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ కొత్తగూడ దగ్గరికి అయితే వచ్చినాము. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నిర్మించినటువంటి ఇది స్కూల్ అండ్ హాస్టల్. ఇది సపరేటు గిరిజనుల కోసమే, అంటే ఆదివాసీ బిడ్డల కోసమే, వాళ్ళ చదువుల కోసము దీన్ని అయితే నిర్మించడం జరిగింది. సెంట్రల్ స్కీమ్ ఇది. అటు అమ్మాయిలకు ఇటు అబ్బాయిలకి ఈ ఇద్దరు కూడా ఇక్కడ చదువుకోవచ్చు. ఇది ఒకసారి మేము లోపలికి పోయి ఇది ఎట్లా నిర్వహణ ఎట్లా ఉంటుంది, ఎట్లా కట్టిరు, ఎట్లా కడతారు, దీనికి ప్రవేశం ఎట్లా, ఇట్లా స్టడీ ఎట్లా ఉంటుంది, ఈ బిల్డింగ్ ఎట్లా కట్టిరు, బిల్డింగ్లో నాణ్యత ఉందా లేదా అనే విషయాలు మేము దీని మీద స్టోరీ చేయడానికి అడిగితే మాకు ఇక్కడ లోపలికి అయితే వెళ్ళనివ్వట్లేదు. ఎవరో మరి నరేష్ అట, ఆయన మా ప్రిన్సిపల్ సార్ లేరు, ఆయన పర్మిషన్ తీసుకోవాలంటే నా ఛానల్ తరపున నేను చెప్తున్నా, అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ కిందికి ఏది వస్తుందంటే అఫీషియల్, ఇది వార్ రూమ్ ఒకటి, ఇది డిఫెన్స్ సంబంధించిన విషయాల్లో మాత్రమే వీడియో తీయడానికి ఉండదు. ఎందుకంటే అవి దేశ భద్రతకు సంబంధించింది కాబట్టి అక్కడ వీడియో తీయడానికి కుదరదు. ఆఖరికి పోలీస్ స్టేషన్లో కూడా వీడియోలు తీయొచ్చు. ఇది తెలియని వాళ్ళు తెలుసుకోవాలి. వీళ్ళు ఇక్కడ మమ్మల్ని ఆపారు. ఏదైనా సరే పబ్లిక్ సెక్టార్ ఏదైనా సరే అది అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ కిందికి రాదు. ప్రైవేట్ సెక్టార్లో కొన్ని ఇండివిజువల్ హౌసెస్ కొన్ని ఉంటాయి కదా, అందులో పోయి తీసుకోవాలంటే అది కూడా ఏదన్నా పబ్లిక్ సంబంధించిన ఇష్యూ అయినా లోపల జరిగితే అప్పుడు అది ప్రైవేట్ సెక్టార్ కూడా పబ్లిక్ సెక్టార్ అయిపోతుంది. పబ్లిక్ సంబంధించిన ఏదైనా ఇష్యూ లోపల జరిగితే అప్పుడు కూడా తీసుకునే అవకాశం ఉంటుంది, వీడియో తీసుకుని రికార్డ్ చేసుకునే అవకాశం ఉంటుంది, ఏది మీడియాకు ఉంటుంది. కానీ ఇక్కడికి మమ్మల్ని లోపలైతే వెళ్ళనివ్వట్లేదు. సరే చూద్దాం ఏం జరుగుద్దో, వెయిట్ చేస్తున్నాం. ఒక అతనితో అయితే మాట్లాడినా చెప్పినా, కానీ ఇది మాత్రం చాలా బాగా కట్టారు. మరి ఈ బిల్డింగ్స్ ఇంత గొప్పగా కట్టినప్పుడు ఈ ఫెసిలిటీస్, అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా అనేది మాకు తెలవాలి. ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీము, ఎక్కడ ఢిల్లీలో అక్కడ శాసనాలు చేస్తే ఇక్కడ ఇది కట్టిరు అనమాట. మరి కట్టిరు కదా, ఇక్కడ ఎక్కడ అడవి ప్రాంతం చుట్టూ చూసిరు కదా, చుట్టూ అడవి ప్రాంతం, ఇది గుట్టలు కొండలు ఉన్న ప్రాంతము. మరి ఈ బిల్డింగ్లో నాణ్యత ఉందా లేదా, ఇది కట్టి ఇది ఓపెన్ చేసి సంవత్సరం అవుతుందట. ఆల్రెడీ అక్కడ పగులు పట్టిన గోడలకు నాకు అనిపిస్తుంది, అక్కడ పగులు పట్టిన ఆల్రెడీ. ఇది కట్టి 4-5 సంవత్సరాలు కావచ్చు, కట్టి పూర్తి అయిపోయి 4-5 సంవత్సరాలు కావచ్చు, కానీ అప్పుడే దీని పగులు పట్టిన పరిస్థితి ఉంది. అక్కడ ఆ బిల్డింగ్స్ అన్నీ పగులు పట్టినాయి. మరి ఏందన్నట్టు కింద ఆ బేస్మెంట్ లెవెల్లో కూడా చాలా పగుళ్ళు అయితే పట్టినాయి. ఇగో ఇక్కడ కూడా ఈ గోడ పగిలింది ఆల్రెడీ.
ఇగో, ఇగో ఈ గోడ పగిలింది. ఎక్కడో ఉంది కదా, ఢిల్లీలో ఉంటారు అధికారులు. మన ఇష్ట తీరుగా ఇక్కడ ఎవరో కాంట్రాక్టర్ కడతాడు, వాళ్ళకు నచ్చినట్టు కడతారు, పైసలు మిగిలించుకునే విధంగా కడతారు. ఇది కట్టి 2-3 సంవత్సరాలు కూడా అయితలేదు, అప్పటికే పెచ్చులు ఊడిపోయిన, పగులు పట్టిన పరిస్థితి ఉంది. డిజైన్ సెంట్రల్ గవర్నమెంట్ ఆ ఇంజనీర్ శాఖ ఈ నమూనా అంటే ఎట్లా కట్టాలో అట్లనే కట్టాలి, ఎట్లా కట్టమంటే అట్లనే కట్టాలి, అట్లనే కడతారు. కానీ ఆ నిర్మాణంలో నాణ్యత ఉండదు. సిమెంట్ తక్కువ వాడమా లేకపోతే ఎక్కువ వాడమా, నాణ్యమైన సిమెంట్ వాడకపోవడం, నాణ్యమైన ఐరన్ వాడకపోవడము, నాణ్యమైన ఇటుకలు వాడకపోవడము, ఆ కిటికీలు, ఆ డోర్స్ అవన్నీ, ఇలాంటివన్నీ కూడా నాణ్యత లేని వాడడం వల్ల కట్టిన 5-10 సంవత్సరాలకే కొలాప్స్ అవుతున్న పరిస్థితి ఉంది. ఇదంతా ప్రజాధనం ఇది. ఇప్పుడు ఇది కడితే కనీసం ఒక 30-40 సంవత్సరాలైనా విద్యార్థులకు, ఈ స్థానిక విద్యార్థులకు విద్యను అందించే విధంగా ఈ బిల్డింగ్స్ ఉండాలి. పైన చూస్తేనే అంతా మరొక్క 4-5 సంవత్సరాలు అంతా కొలాప్స్ అయ్యే పరిస్థితి కనబడుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ ఎక్కడ ఉంటుంది కదా, ఇక్కడ ఎక్కడ చూస్తారంటే ఉంటుంది. అన్నింటినీ కనిపెట్టేది మీడియానే. ప్రతి సమస్యను మీడియానే కనిపెట్టి బయటి ప్రపంచానికి చెప్పేదంతా ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి మీడియా. మళ్ళొక్కసారి చెప్తున్నా, ఒక దేశ భద్రతకు సంబంధించిన విషయాల్లో, దాంతోపాటు ప్రభుత్వ పెద్దలు విపత్తుల సమయంలో తీసుకున్నటువంటి, వార్ రూమ్లో తీసుకున్నటువంటి నిర్ణయాల సమయంలో మాత్రమే రికార్డ్ చేయడానికి మీడియాకు పర్మిషన్ లేదు. మిగతా ఎక్కడైనా సరే మీడియాకి ప్రవేశం ఉంటుంది. అది అందరూ తెలుసుకోవాలి.